బయటికి పంపండి.
ఇది నుండి
ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు. మేము చూస్తాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
కల్లారా ఎవడు ఎవడు వాడి
జై జై జై
వాడి చేస్తాను.
అన్నయ్య
జై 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 జై.
ఎడగొడుతున్నారు
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను అన్ని ఏం చేసుకుని చేసుకో.
నువ్వెవడు? నీ ఇంటికి వస్తాను చూసావా? నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆడి ఇల్లు.
దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ దగ్గర
బయటికి పంపండి సార్.
సిగ్గు లేదు,
నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిపోతుంది.
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను నేను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం, నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం కుటుంబానికి.
కంప్లైంట్ ఇచ్చాను కదా, బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
సార్. ఇది మన ఇల్లు సార్. ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది పద్ధతి ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
పలాస కాదు,
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు
ఎండలో ఎండి కట్టించిన
Send them out! Send her out! Send her! కూతురు ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు,
జై జై
వాడు చేస్తాను. They are not related to the already gave complaint. Send them out.
మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు. బయటికెళ్ళు, మా ఇంటికి వస్తావు. వెళ్ళు, నీ ఇంటికి వచ్చిన నా పిల్లలకి ఎలా చేస్తావు?
కాస్త
బయటికెళ్ళు, బయటికెళ్ళు. మా ఇంటికి ఎవడొస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటికెళ్ళు, నీకు బయటికెళ్ళు, నువ్వు బయటికెళ్ళు.
నీకు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన అన్నయ్య అతను.
నువ్వెవడు? నీ ఇంటికి వస్తాను చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మూడు కోట్ల యాభై లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు,
ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను నేను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే అవునులే, నీలాగా అమ్ముడు పోలేదు కదా, నీలాగా అమ్ముడు పోలేదు కదా, నీలాగా మీరు తెలుగు అందరూ అమ్ముడు పోయారు కదా. ఎవరు అమ్ముడు?
మీరు అందరికీ తెలుసు.
పోలీస్ కేసు.
మేము వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకున్నాం.
<clears throat> వల్లే, నీ దరిద్రం వల్లే మా వాళ్ళ వైఫ్ పేరును కొన్నానే నా తప్పు. మెట్ట రమ అని వైఫ్ పేరును కొన్నానే నా తప్పు. చూద్దాం, చూసుకుందాం.
ఎన్ని సంవత్సరాలు
చేస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క మా
చెయ్యని. అది జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క
చెయ్యని రాని బయట కాడు. ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అదేం చేస్తాడు చూస్తాను. రమ్మండి. ఏటి ధైర్యం, రౌడీజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని కనేసి పిల్లల్ని లంచ
రారా బయటికి, బయటికి రారా, రారా, ఫేమస్ ఫేమస్, రారా, రా రా బా రారా, దమ్ముందంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 నువ్వు నువ్వది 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 నీ బతుకది, నీ బతుకది, నీ బతుకది.
నువ్వదే, నీ స్టాచర్ అదే, నీ స్టాచర్ అదే, నీ స్టాచర్ అదే, నీ స్టాచర్ అదే. పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు ఒక అమ్మ బాబు అప్పకు పుట్టిన రా. ప్రపంచం అలా చూస్తుంది మీ వెధవేషాలు.
ఆ తలుపు వేయొద్దని చెప్పండి. ఎందుకు తలుపేస్తున్నారు? తలుపు తీయమని చెప్పండి. దమ్ము ధైర్యం అబ్బకి పుడితే తలుపు తీయడే. నాకు తెలిసి మీరు ఒక అబ్బకి పుట్టుండ్రు, హండ్రెడ్ పర్సెంట్ అది గ్యారంటీ.
ఏ అమ్మా అయింది.
మరి వాళ్ళు చెప్పండి, పిల్లలకి ఎలా న్యాయం జరుగుతుంది, భార్యకి ఎలా న్యాయం జరుగుతుంది? మాకేమీ వద్దండి. పిల్లలకి ఏ న్యాయం జరుగుతుంది, భార్యకి ఏ న్యాయం జరుగుతుంది, నాకు చెప్పండి.
పాపరా పాపరా అక్కడ లేరండి మా వాళ్ళు.
ఇంత మీడియా ఉంది కదా,
మా రాజశేఖర్ అని కుర్రోడు ఉంటాడు.
మాకు ఈ మీడియా చెప్పండి, చెప్పండి. ఒక్కరు ఒక్కరు చెప్పండి. ఒక దొర ఫ్యామిలీలో మాకు డ్రామాలు చేసుకునే కర్మ అండి, హై డ్రామా మాది. ఛీ, ఇలాంటి నా కొడుకునికి వచ్చామో ఇంట్లో పెట్టుకున్నందుకు మాది నిజంగా హై డ్రామానే. అలాంటి లంజా కొడుకుల్ని మేము ఏమని అనాలండి? పిల్లలకి జియ్య ఆగండి జియ్య, వీళ్ళకి న్యాయం సార్ మీరు చెప్పండి సార్. మేము నెక్స్ట్ ఏం చేయాలో మీరు చెప్పండి. మీరు ఇలా న్యాయం చేస్తారు అమ్మ, ఇలా జరుగుతుంది అన్నట్టు మేము చేస్తాం, మేము ఇలా జరుగుతుంది అంటే చేస్తాం. నేను అయిపోతున్నాను శ్వేత.
ఎప్పుడు వచ్చావు? ఈరోజు వచ్చావా నువ్వు?
ఏం పర్వాలేదు జియ్య, అయిపోయింది పరువు ఎప్పుడో పోయింది. ఏ రోజైతే వాడు మన ఇంట్లో ఎంటర్ అయ్యాడో ఆ రోజే పోయింది మనకి పరువు.
ఏం లేదు, నిన్న మేము మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము. ఆహ్, ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అను I mean మాట్లాడడానికనే కాదు, మా డ్యాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నిన్న.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డ్యాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే, ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
జనరల్ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు.
చాలా మంత్స్ అవుతుంది. మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
వెళ్ళాం, లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నేను వెళ్ళాం కలవడానికి.